నీకు అసలు ఒక్కటైనా సాంగ్ వచ్చారా ఒక్కడు కూడా రాదా ఏదో కొంచెం ఏదైనా నీ బ్రెయిన్కి కొంచెం పదనం పెట్టి ట్రై చేయరాదు ఒకటి కొంచెం సరే ట్రై చేయ్ గాయ్స్ నేను ఫస్ట్ టైం పాట పాడబోతున్నాను ఎట్లుందో చెప్పుర్రది గిమ్మి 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 సమ్ టైం ఆ వినాబాద్ త్రోట్లోకే ఫేస్ మీద Gimme, give gimme, give gimme, give gimme, gimme some time. I'm in a mother look at me. Facing the big fear of me. Ooh. My patience is waning. Is this entertaining? My patience is waning. Is this entertaining? I am feeding in my bones. I am feeding in my bones. లే ఇట్లా ట్రై చేసిన బాగలేకపోతే కొంచెం మేనేజ్ చేయరా